ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాస సుధస్రావిణం తీక్తమప్యాప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయి సచ్చరిత్ర ovi to ovi మణిగారిచే తెనికించబడ్డ సంపూర్ణ అనువాద గ్రంథంలో అనుగ్రహకరణం అనే 21వ అధ్యాయ శ్రవణానికి మీ అందరికీ సప్రేమపూర్వక ఆహ్వానం. ఇందులో 130 ఓవీలు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా సాధువులు, సత్పురుషులు ఉంటారు. వారితో కలయిక ఎలా ఏర్పడుతుంది అని ఠాకూర్ అనే సర్వేయరు, అనంతర పాటన్కర్ అనే పండితుడు, పండరపురం వకీల్ అనే ముగ్గురు షిరిడికి వస్తారు. వారిని బాబాగారు ఎలా అనుగ్రహించారు అన్న విషయాలు మనం తెలుసుకుందాం. ఇందులో కూడా బాబాగారి చక్కటి బోధ ఉంది, మన మనసుల్ని కదిలించే బోధ ఉంది. హేమాడ్ పంత్ గారు చెప్తున్నారు, ప్రపంచంలో సాధువులు, సత్పురుషులు, మహాత్ములు ఉంటారు, ఇప్పుడు ఉన్నారు. కానీ వారితో ఎంతో భాగ్యం ఉంటే కానీ కలయిక ఏర్పడదు. అంటే వారి సాంగత్యం మనకు ఏర్పడదు, దానికి ఎంతో భాగ్యం ఉండాలి. వారు అత్యంత సమీపంలో మనకు ఉన్న పాపులకు వారు కనిపించరు. ఒక అద్భుతమైన ఓవి ఒకసారి చూద్దాం. సత్పురుషులతో సాంగత్యం ఏర్పడాలి అని అంటే వారి గురించి మనం తెలుసుకోవాలి, వారిని గుర్తించగలగాలి. ముందు షిరిడికి బాబాగారు వచ్చిన తొలినాళ్లలో అందరూ పిచ్చి ఫకీర్ అనుకుంటూ ఉన్న నేపథ్యంలో ఒక్క మహల్సాపతి మాత్రమే వీరిలోని విరాగిని, జ్ఞానిని గుర్తించారు. తక్కిన వారంతా పిచ్చి ఫకీర్ అని అంటున్నారు. పిచ్చి ఫకీర్ అనుకుంటూ బాబాగారు మసీదులో ఉంటే తొంగి చూసేవారు. వీరు ఆ భావంతో తొంగి చూశారు కాబట్టి ఆయన రాయి వేసేవారు. ఆయన రాయి వేశారు కాబట్టి ఇంకా వీరు పిచ్చివారే అని ముద్ర వేశారు. కాబట్టే బాబాగారి వద్ద యద్భావం తద్భవతి. మరి ఎవరు గుర్తించారు బాబాగారిలో ఉండే మహాత్ములని? గంగగిరి బాబా షిరిడికి వచ్చారు. బాబాగారు భుజంపై నీరు మోస్తూ ఉన్నారు. 5వ అధ్యాయంలో మనం దర్శించుకున్నాం.
అప్పుడు ఆయన చూశారు బాబాని. ఆహా, ఈ మూర్తి షిరిడీకి ఎప్పుడు వచ్చారు? వీరు రాయి కాదు రత్నం. వీరు భుజంపై ఇప్పుడు నీరు మోస్తూ ఉన్నట్టు కనపడ్డా వీరు సామాన్యులు కారండి, వీరు సాక్షాత్తు రత్నం. ఇటువంటి వారు షిరిడీకి రావడం అంటే షిరిడీకి ఎంతో పుణ్యముంది అని వారు గుర్తించారు బాబాగారిలోని జ్ఞానిని. అలాగే ఆనందనాథులు షిరిడీకి వస్తారు. వారు బాబాను చూసి, వీరు ఇప్పుడు పెంటకుప్ప మీద ఉన్నట్టు కనపడ్డా వీరు వజ్రం వంటి వారు, వీరు మునుముందు ఎన్నో మహత్కార్యాలు సాధిస్తారు. నా ఈ మాటలు గుర్తుంచుకోండి, మీకు నా మాటలు తర్వాత గుర్తుకు వస్తాయి అని ఆ జ్ఞాని బాబాని గుర్తించారు. ఇలా జ్ఞానులు మాత్రమే జ్ఞానిని గుర్తిస్తారు, లేదా దైవ చింతనలో ఉండే భక్తులు కూడా గుర్తిస్తారు. 4వ అధ్యాయం చెప్పింది, గౌలిబువ షిరిడీకి వచ్చారు. వారు పండరి విఠలుడి భక్తులు. బాబాగారిని చూస్తుంటే వారికి విఠలుడే దర్శనమిచ్చారు మసీదులో. అప్పుడు వారు చెప్తున్నారు ఆనందంగా, ఇక్కడ కూర్చుని ఉన్నది సాక్షాత్తు పండరి విఠలుడేనండి. కానీ వీరిని పిచ్చివారు అంటున్నదే లోకం, ఈ లోకమే పిచ్చిది. కాబట్టి లోకమే పిచ్చిది, ఎందుకంటే భ్రమతో కూడిన దృష్టితో మనం చూస్తూ ఉంటాం. అప్పటి వరకు మహాత్ములు మనకు ప్రకటన కారు, వారిని మనం గుర్తించలేం. బూటిగారు అల్లుడైన నార్కే ఒకసారి బాబాగారి వద్ద కూర్చొని ఉంటారు. బాబాగారు దేనిపైన చాలా కోపంగా ఉన్నారు. బాబాగారి కోపాన్ని చూసి నార్కే గారికి మనసులో ఒక అనుమానం వచ్చింది, వీరు పిచ్చివారా ఏంటి అని మనసులో అనుకున్నారు. వెంటనే బాబా అంటారు, నేను పిచ్చివాడిని కాను అనని. కాబట్టి ఎవరు పిచ్చివాడవుతారు? అటువంటి వారి గొప్పతనాన్ని, దివ్యత్వాన్ని గుర్తించలేని మనమే పిచ్చివారం. వెంకయ్య స్వామి గారు ఉన్నారు గొలగమూడిలో. వీరిని అందరూ పిచ్చి వెంకయ్య అనేవారు. ప్రజలు పిచ్చి వెంకయ్య అని పిలుస్తూ ఉన్న ఆ పేరంటే వారికి ఎంతో ఇష్టం. బాబాగారు కూడా కోర్టు విచారణ జరుగుతున్నప్పుడు నీ పేరేమిటి అని అంటే నా పేరు సాయిబాబా అనలేదు, వీరందరూ నన్ను సాయిబాబా అంటున్నారు అన్నారు. అంటే ఒక్క నామానికి ఒక్క రూపానికి పరిమితం కానివారు వారు. నామరూపాలకి అతీతులు, మనం నామరూపాలకి పరిమితులం. కాబట్టి వీరందరూ సాయిబాబా అంటున్నారు ఇప్పుడు, కాబట్టి నేను సాయిబాబాని. ఒకప్పుడు రాముడు అన్నారు, ఇంకొకప్పుడు కృష్ణుడు అన్నారు, ఇప్పుడు సాయిబాబా అంటున్నారు. కాబట్టి అప్పుడు రాముడు ఎవరో, అప్పుడు కృష్ణుడు ఎవరో వారే నేను అని బాబాగారు తెలియచేస్తున్నారు అక్కడ. ఇలాగే ఇక్కడ వెంకయ్య స్వామి గారు కూడా పిచ్చి వెంకయ్య అని ప్రజలు పిలుస్తూ ఉంటే ఆ పేరు ఆయనకి చాలా ఇష్టం. వారిది కూడా బాబాగారు లాగే భిక్షావృత్తి. ఒక ఇంటి ముందుకు వెళ్ళారు. అమ్మా అన్నారు. ఆ లోపల ఇల్లాలు ఎవరయ్యా అనింది కోపంగా, ఏదో పనుల్లో ఉంది, ఏదో విసుగులో ఉంది. అమ్మా నేనమ్మా పిచ్చి వెంకయ్యను, పిచ్చి వెంకయ్యను అంటే ప్రజలు పెట్టిన పేరును ఆయన చెప్తున్నారు, పిచ్చి వెంకయ్యనమ్మా. సరే ఉండు వస్తా అని వచ్చింది. ఏంటి అంటే, అమ్మా తినేందుకు అంత పెట్టమ్మా, స్వామిగారి భాష నెల్లూరు ప్రత్యేక భాష, నెల్లూరు ప్రత్యేకమైన మాండలికంలో మాట్లాడతారు వారు. అమ్మ తినేందుకు అంత పెట్టమ్మా. సరే వెళ్ళారామె, అన్నం ఏదో ఉంది తీసుకొచ్చి స్వామిగారికి ఇచ్చింది, వెళ్ళిపోయింది. మళ్ళీ అమ్మా అన్నారు. ఏంటయ్యా అనేది మళ్ళీ ఆమె చాలా విసుగులో ఉన్నారు ఆవిడ. అమ్మా కలుపుకునేందుకు గీసుకునేందుకు అంత పెట్టమ్మా, కలుపుకునేందుకు నెయ్యి లేత నూనె అని, అలాగే గీసుకునేందుకు అంటే నంచుకునేందుకు అని స్వామిగారి అర్థం. ఆమె లేదు పోయా, పని పాట లేదు అని విసుక్కుంది, తలుపు వేసుకుంది. స్వామిగారు ఏమి లేదా అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్తున్నారు. అప్పట్లో అలవాటు ఏంటంటే ఇళ్లల్లో దుత్తలు ఉండేటివి, త్రాళ్ళు వేలాడదీసి ఉండేవారు. వాటిల్లో పాత్రల్లో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ లాంటివి పెట్టుకునేవారు. నెయ్యి ఉంది వారింట్లో, స్వామి అడిగారు, కానీ ఆమె ఏమి లేదు పో అనింది కదా, ఈయన నవ్వుకుంటూ వెళ్తున్నారు. నెయ్యి ఏ దుత్తలైతే ఉందో అది తెగింది, క్రింద పడింది, నెయ్యి అంతా నేలపాలైంది. అంటే ఏమైంది ఇక్కడ? సద్గురువు కోరింది మనం గుర్తించలేకపోతే, వారు కోరింది సమర్పించుకోలేకపోతే అది వృధా, నేలపాలు. బాబాగారు మన నుంచి భక్తి శ్రద్ధలని, నిష్ఠ, సబూరిని కోరుకుంటూ ఉన్నారు, నిర్మలమైన ప్రేమను కోరుకుంటూ ఉన్నారు. అదే మనం వారికి ఇవ్వాల్సింది. ఇస్తేనే మన జన్మ సార్థకం, లేదా ఆ సాధన మనం చేసుకోలేకపోయామా వ్యర్థం. మరి బాబాగారి పట్ల మనకున్న భక్తి ప్రేమని ఎలా వ్యక్తపరచాలి? వాక్కుతో మాత్రమే కాదు, మన ఆచరణ ద్వారా, బాబాగారు మనకు చూపిన మార్గంలో మనం ప్రయాణం చేయడం ద్వారా. అలా వెంకయ్య స్వామి గారు పిచ్చి వెంకయ్యనేనమ్మా నేను అని అన్నారు. వారి సోదరు చెప్తారండి తర్వాత, ఎప్పుడైతే స్వామిని అందరూ దేవుడని గురువు అని ఆరాధించారో, స్వామి సమాధి అయ్యారో, వారి సోదరు చెప్తారు, స్వామిగారు వీరి సోదరి ఇంట్లో పనులు చేసేవారు, ఆమె పొలంలో వీరు చాకరీ చేసేవారు. ఇప్పుడు చెప్తున్నారు ఆవిడ, అయ్యో నేను మా అన్న చేత ఎన్నో పనులు చేయించానయ్యా, ఇప్పుడు అందరూ మా అన్నని దేవుడు అంటున్నారు. ఆయన దేవుడని తెలుసుంటే నేను ఆయన చేత అన్ని పనులు చేయించుండేదాన్ని కాదయ్యా, ఎంతో బాగా చూసుకోనుందును. ఎలా గుర్తించగలం? ఆ గుర్తించేందుకు ఆధ్యాత్మిక జిజ్ఞాస కావాలి, ఎరుక కావాలి, భగవత్ చింతన కావాలి. కాబట్టే భక్తులు జ్ఞానులు మాత్రమే గుర్తిస్తారు సత్పురుషులని. రామకృష్ణ పరమహంస గారు ఉన్నారు. వారు దక్షిణేశ్వరాలయంలో పూజారిగా ఉన్నారు కదా. ఆ తొలి రోజుల్లో అమ్మ దర్శనం కోసం తీవ్రంగా పరితపించేవారు. అమ్మ దర్శనం ఇమ్మ, అమ్మ దర్శనం ఒక్కరోజు కాకపోయినా ఆయన తీవ్రంగా విలపించేవారు. ఆ రోజంతా వృధా అనుకునేవారు. మనం కూడా ఎన్నో పర్యాయములు ఈరోజు వృధా అయిపోయింది అంటాం. ఎందుకోసంగా? ఎప్పుడైనా మన లౌకికపరమైన విషయాలు కానీ కావాల్సింది కాకపోతే వృధా అనుకుంటాం. కానీ ఏ ఒక్కరోజైనా భగవంతుడు మనతో మాట్లాడలేదే, భగవంతుడు మనకు ప్రత్యక్షం కాలేదే అని ఎప్పుడైనా వృధా అనుకుని ఉంటామా ఆ రోజుని? కానీ రామకృష్ణ పరమహంస గారు ఏ విధంగా అయితే ఇలా ఒక్కరోజు వృధాగా గడిచిపోయిందో ఆయన తీవ్రంగా విలపించేవారు. కాళికామాత విగ్రహం ముందు పడి పొరలేవారు, ఎంతగానో విలపించేవారు. పసిపిల్లవాడు కానీ తల్లి ముందు ఏదైనా ఒకటి కావాలి అని తీవ్రంగా ఏడ్చినట్టుగా అలా ఆ దొర్లేటప్పుడు ఆయన ముక్కు నేలకు రాసుకుని రక్తం తీవ్రంగా కారేదట. అప్పుడు ఆయన చూసిన భక్తులు, ఇతర పూజారులు వారిలోని భక్తిని, వ్యాకులతని, పరితాపాన్ని గుర్తించలేదు. అందుకని పిచ్చి పూజారి అన్నారు. కాబట్టి ఆయన ముద్రపడింది పిచ్చి పూజారి అని. కాబట్టే మహాత్ములను ఎప్పుడూ లోకం సరిగ్గా గుర్తించదు. చాలా కొద్ది మంది మాత్రమే వారిని గుర్తించగలరు. ఇదే చెప్తున్నారు హేమాడ్ పంత్ ఇక్కడ. కాబట్టి సాధువులు, సత్పురుషులు ఉంటారు, కానీ వారితో కలయిక ఏర్పడటం ఎంతో భాగ్యం, ఎంతో అదృష్టం, ఎంతో ప్రాప్తం ఉంటే కానీ మనం సత్పురుషుల సాంగత్యాన్ని పొందలేం. పాపులకు వారు ఎంతో సమీపంలో ఉన్నా కనిపించరు. మరి బాబాగారి సాంగత్యం మనకు ప్రాప్తించింది ఎలా? సచ్చరిత్ర రూపంలో. కాబట్టి ఈ సాంగత్యాన్ని మనం గుర్తించాలి, ఆ సాంగత్యాన్ని మనం నిలుపుకోవాలి. హేమాడ్ పంత్ గారి ఒక అనుభవాన్ని ఇక్కడ చెప్తున్నారు. వీరు బాంద్రాలో మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తున్నారు. అప్పుడు బాంద్రాలో పీర్ మౌలానా అనే ఒక మహానుభావుడు ఉన్నారు, ఒక మహాత్ముడు ఉన్నారు. వారి వద్దకి అన్ని మతాల వారు వచ్చేవారు, తండోపతండాలుగా వచ్చేవారు, వేలాది మంది భక్తులు వచ్చేవారు. ఆ మహాత్ముడి వద్ద యూనుస్ అనే ఒక సేవకుడు ఉండేవారు. ఆ యూనుస్కి హేమాడ్ పంత్ గారికి పరిచయం అయింది. యూనుస్ చెప్పారు, సార్ మీరు వచ్చి వారిని దర్శించుకోండి, వారు మహాత్ములు, మహాత్ముల దర్శనం ఎప్పుడూ మంచిదే. అదే అబ్బాయి చెప్పాడు. కానీ ఈయన వెళ్ళనే లేదండి. విచిత్రం చూడండి. కారణం ఏంటి? ఈయన మ్యాజిస్ట్రేట్గా ఉన్నారు, ఈయనకు ఒక పేరు ఉంది, గుర్తింపు ఉంది, పదవి ఉంది, ప్రతిష్ట ఉంది. ఈయన ఆలోచించారు, సరే దర్శనానికి వెళ్ళాననుకో, నేను కూడా ఆ వేలాది మందిలో ఒక్కడినే అవుతాను, అలా నా పదవికి నా గౌరవానికి అది లోటు కదా అనుకొని వీరు వెళ్ళనే లేదండి. అలా ఉంటుంది దురదృష్టం. భగవంతుడు ఆయన్ని పిలిచారు. యూనుస్ అనే వ్యక్తి ద్వారా దారం కట్టి తమ వైపుకు లాగారు.
కానీ వీరిలో ఉన్న పదవి, దానివల్ల వచ్చిన గర్వం, అహంకారం, మదం గురువు సన్నిధికి పోనివ్వలేదు, అడ్డుపడింది. ఇలా మనలో ఉండే ఈ మనోవృత్తులు ఎప్పుడు అడ్డుపడుతూనే ఉంటాయి. బాబాగారి వద్దకు మనం అడుగు వేయాలి, లేదా సత్పురుషుల వద్దకు అడుగు వేయాలి అని అంటే. కాబట్టి బాబాగారు కోరుతారు, మీ మనోవృత్తులన్నింటినీ నా వైపుకు మళ్లించండి, నాకు సమర్పించండి, అదే నా నిజమైన సేవ, భక్తి అని అంటారు. కాబట్టి ఎంతో కాలమైన బాంద్రాలో పనిచేసిన హేమాడ్ పంత్ గారు ఆ పీర్ మౌలానా వారి దర్శనానికి వెళ్ళలేకపోయారు. చెప్తారు హేమాడ్ పంత్. తర్వాత నా భాగ్యం కొద్దీ షిరిడితో శాశ్వతమైన సంబంధం ఏర్పడింది. కాబట్టి షిరిడితో పరిచయం కావడం, ఆ సంబంధం శాశ్వతం కావడం వారి భాగ్యం అంటున్నారు. దీన్ని ఇంకొక కోణంలో మనం చూస్తే షిరిడితో మనకు ఏర్పడ్డ సంబంధం శాశ్వతమైతేనే అది మనకు శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి బాబాగారితో మనకు ఏర్పడ్డ సంబంధాన్ని మనం శాశ్వతం చేసుకోవాలి. ఎలా? సచ్చరిత్ర నిత్య అధ్యయనం, శ్రవణం, పారాయణ, మననం ద్వారా వారి స్మరణలో ఉంటూ ఈ సంబంధాన్ని మనం నిత్యం పెరిగేలా చేసుకోవాలి, బలోపేతం చేసుకోవాలి. అప్పుడే మన జన్మ ధన్యం, మన సమయం మన సద్వినియోగం చేసుకున్నట్టు. సత్పురుషులు అనాదిగా స్థావరాలు ఏర్పరచుకొని ఉంటారు. వీరి వ్యవస్థ అనాది నుండి చాలా గుప్తంగా ఉంది. సత్పురుషులు సమయానికి అనుకూలంగా, అవసరాలకు అనుగుణంగా తమకు నచ్చిన ప్రదేశాలలో అవతరిస్తారు, తమ కార్యాలను సాధించుకుంటారు. ఇలా వీరు పరస్పరం అభిన్నులు. కాబట్టి భగవంతుడే ఆయా ప్రదేశాలలో తమకు నచ్చిన రూపాలతో అవతరిస్తూ ఉంటారు. వారి కార్యం ఏంటి? ధర్మ సంస్థాపన. ఇదే కృష్ణుడు చెప్పింది, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కాబట్టి భగవంతుడు సత్పురుషులుగా, సద్గురువులుగా అవతరిస్తూ ఉన్నారు. వారికి నచ్చిన ప్రదేశాలలో వారికి నచ్చిన శరీరంతో అవతరించారు. వారి కార్యాన్ని వారు సాధిస్తూ ఉంటారు. దేశకాల వస్తువులు వేరుగా ఉన్నా వీరు మాత్రం ఒకరి మనోగతాన్ని ఒకరు స్పష్టంగా, సంపూర్ణంగా అవగాహన చేసుకుంటారు. అలా లోపల సత్పురుషులు అందరూ ఒక్కటే, సత్పురుషులంతా ఒక్కటే. అందుకే బాబాగారిని మనం సకల సాధు స్వరూపులు అని అంటాం. దీనికి కొన్ని ఉదాహరణలు చూద్దాం. 14వ అధ్యాయం తెలుపుతూ ఉంది మనకు, మనం ఇదివరకే దర్శించుకున్నాం. రతన్జీ బాబాగారి వద్దకు వెళ్ళారు పుత్ర సంతానాన్ని కోరి తొలిసారిగా. బాబా ఏమన్నారు? ఇదివరకే నీవు నాకు 3 రూపాయల 14 అణాలు దక్షిణగా ఇచ్చి ఉన్నావు, నాకు అది తెలుసు. ఇప్పుడు నా కోసం తెచ్చిన మిగతా దక్షిణ ఇవ్వు అన్నారు. ఇదివరకైనా షిరిడికి వెళ్ళలేదు, ఎవరి ద్వారా బాబాగారికి ఏం పంపలేదు. కానీ బాబాగారు ఆ డబ్బు తమకు ముట్టినట్టు చెప్తున్నారు.
తర్వాత కదా తెలిసింది ఆయనకి, ఈ 3 రూపాయల 14 అణాలు ఎవరి కోసం ఆయన సేవ చేశారు, ఎవరి కైంకర్యానికి ఉపయోగించారు అని అంటే తమ ఊరిలో ఉండే మౌల్వీ అనే ఒక సాధువుకు, ముస్లిం మహాత్ములకు. కాబట్టి ఆ సాధువు నేను వేరు కాదు అని బాబాగారు అక్కడ తెలియచేస్తూ ఉన్నారు. అలాగే వాసుదేవానంద సరస్వతి ఒకసారి గజానన మహారాజ్ దర్శనానికి వెళ్తారు. వీరు వెళ్లే ముందు రోజు అక్కడ మహారాజ్ చెప్తారు, రేపు ఆ కర్మనిష్ఠుడు రాబోతూ ఉన్నాడు, గదిని శుభ్రం చేయండి అన్నారు ఆయన. అంటే గజానన మహారాజ్ ఈ బాహ్య పరిశుభ్రత అవి చూసేవారు కాదు. చాలా మురికిగా ఉండేవి వారు కూర్చున్న రూము, వారు కూర్చున్న ఆసనం, ఇటువంటివన్నీ. రాయిపైనే కూర్చునేవారు వారు కూడా మన బాబాగారు లాగానే. ఈయనేమో కర్మనిష్ఠులు వాసుదేవానంద సరస్వతి, అంతా శుభ్రంగా ఉండాలి, నియమం నిష్ఠ, అది వారి మార్గం. వీరు వస్తున్నారని ముందు రోజు వారు చెప్పారు. వారు చెప్పినట్టుగానే ప్రక్క రోజు వాసుదేవానంద సరస్వతి గజానన మహారాజ్ దర్శనానికి వెళ్ళారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఎటువంటి మాట పలుకు పలకరింపు లేదండి. కేవలం ఒక్క క్షణం ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు అంతే. సరే వాసుదేవానంద సరస్వతి ఇక వెళ్ళొస్తాను అని వారు కనుసైగతో చెప్పారు. అలాగే వీరు కూడా సరే వెళ్ళిరండి అని వీరు కూడా కనుసైగ చేశారు. అక్కడ ఎటువంటి పలకరింపు మాట లేదు. అలా వారి దర్శనాన్ని వీరు కోరుకుంటే వారికి శుభ్రత అవసరం కాబట్టి గజానన మహారాజ్ ముందు రోజు తమ గదిని శుభ్రం చేసి ఉంచారు. అలా ఒకరి మనోగతాలను ఒకరు గౌరవిస్తారు, సంపూర్ణంగా తెలుసుకుంటారు. లోపల వీరంతా ఒక్కరే. గజానన మహారాజ్ షిరిడికి బాబాగారి దర్శనానికి వస్తారు. ఇదివరకే మనం దీనిని దర్శించుకున్నాం. బాబాగారు చెప్తారు, ఆ దిగంబరుడు వస్తూ ఉన్నాడు. వచ్చారు గజానన మహారాజ్, ద్వారకామాయికి వచ్చారు, బాబాగారిని దర్శిస్తూ ఉన్నారు. గజానన మహారాజు బాబాగారి వైపు చూస్తుంటే బాబాగారు ఇంకో వైపు చూసేవారు. గజానన మహారాజు ఇంకో వైపు చూస్తే బాబాగారు వారు వైపు చూసేవారు. కాసేపు ఇద్దరు ఒకరినొకరు ఇలా చూసుకున్నారు. గజానన మహారాజు వెళ్ళిపోయారు. అలా బాబాగారు ముందే సూచించారు, దిగంబరుడు ఇక్కడికి రాబోతున్నారు అని. అలాగే అక్కల్కోట మహారాజ్ భక్తుడు భాయిజీ అక్కల్కోట వెళ్ళాలి అనుకున్నారు. ఆయన ప్రయాణానికి 2 రోజుల ముందు అక్కల్కోట మహారాజ్ దర్శనమిచ్చి, ఇప్పుడు మా స్థానం షిరిడిలో, నువ్వు షిరిడికి వెళ్ళు అన్నారు. మరి ఆ భాయిజీ షిరిడికి వచ్చారు. వారు షిరిడికి రాగానే బాబా అంటారు, అక్కలకోటకు ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి? అక్కడ ఎవరు ఉన్నారో వారు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, అది నేనే. కాబట్టి నీ స్వప్నంలో నీకు వచ్చిన సందేశం అది నేనే. అక్కలకోట మహారాజు వేరు కాదు, నేను వేరు కాదు. అలా సత్పురుషులందరూ లోపల అందరూ ఒకటే, ఎటువంటి తారతమ్యం లేదు అని ఈ ఓవి చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఇటువంటి సత్పురుషుల జంట గురించి ఒక చిన్న కథ ఉంది.
కర్ణాటకలో ఉండే వడగాం అనే ఊరికి ఒక సర్వే టీం, ఒక సర్వే బృందం వెళ్ళింది. అక్కడ సర్వే చేశారు, అక్కడే బస చేశారు. వాళ్ళలో వినాయక్ ఠాకూర్ అనే వ్యక్తి ఉన్నారు. వీరు చక్కటి భక్తులు, సత్పురుషుల పట్ల మంచి భక్తి శ్రద్ధలు ఉండేవారు, ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉండేవారు. అక్కడ వీరు ఎంక్వైరీ చేశారు, సాయంత్రం కాలక్షేపం ఎలా అని ఎవరికి తోచినట్లు వారు చేస్తారు కదా. ఈయన అక్కడ పరిసరాలలో ఎవరైనా మహాత్ములు ఉన్నారా అని కనుక్కున్నారు. ఎవరో చెప్పారు, అదిగో అక్కడ ఒక మహానుభావుడు ఉన్నారు అని. సరే, వారి దర్శనానికి వెళ్ళారు. వీరు వెళ్ళినప్పుడు వారు నిశ్చలదాస్ చేత రచించబడ్డ విచార సాగర్ అనే గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు. ఠాకూర్ వెళ్ళారు, ఆ మహాత్ముడు దర్శనం చేసుకున్నారు, వారికి పాద నమస్కారం చేశారు, వారి ఆశీర్వచనాన్ని అనుగ్రహాన్ని పొందారు. కాసేపు వారి వద్ద కూర్చున్నారు. ఇంకా తిరిగి వెళ్లేందుకు అనుమతి కోరారు. అప్పుడు ఆయన చెప్తారు, సరే ఇప్పుడు వెళ్ళు అని ఈ గ్రంథాన్ని ఆయన చేతిలో పెడుతూ, ఈ గ్రంథాన్ని చదువు, నీ మనోభీష్టం తీరుతుంది. నీవు పనిపైన ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ మహాభాగ్యం కొద్దీ ఒక మహానుభావులు నీకు దర్శనమిస్తారు. నీ తరువాతి మార్గాన్ని వారు చూపుతారు, నీ మనసును స్థిరపరుస్తారు, నీకు ఉపదేశం ఇచ్చి నీకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు అని అంటారు. గమనించండి, నీ మహాభాగ్యం కొద్దీ ఒక మహానుభావులు నీకు దర్శనమిస్తారు. వారు దర్శనమిస్తేనే మనం చేసుకోగలం, అంతేగాని నువ్వు దర్శనం చేసుకుంటావు అనలేదు ఆయన. కాబట్టి ఎప్పుడైనా బాబాగారి దర్శనానికి మనం వెళ్తున్నాము అని అంటే మనం చేసుకోవడం కాదు, వారు అనుమతి ఇస్తేనే మనకు ఆ దర్శనం సాధ్యమవుతుంది. అలా చెప్పారు ఈ కన్నడ మహానుభావులు. సరే, సంతోషంగా ఆ సర్వేయర్ వచ్చేసారు. తర్వాత వారికి జున్నార్ అనే ఊరికి బదిలీ అయింది. ఈ జున్నార్కి వెళ్లే మార్గంలో నాణేఘాట్ అని ఒక కొండ ఉంది. దానిని ఎక్కాలి దిగాలి, నడిచి వెళ్లేందుకు సాధ్యపడలేదు. అప్పట్లో ఉన్నవి ఎనుబోతు, గుర్రం లాంటి సాధనాలు ఉన్నాయి. ఈయన చిన్న ఆఫీసర్ కాబట్టి ఈయనకి ఎనుబోతుని ఏర్పాటు చేశారు. ఎనుబోతు పైన సవారీ ఒక జీన్ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఎనుబోతు పైనే ఈయన ప్రయాణం చేశారు. ఎక్కి దిగేసరికి ఆ కొండని ఒళ్ళంతా హోనం, వీరికి వెన్నునొప్పి కూడా వచ్చిందట పాపం. సరే, జున్నారు వెళ్ళారు, అక్కడ పని చూసుకున్నారు. అక్కడ నుంచి కళ్యాణ్కి బదిలీ అయ్యారు. కళ్యాణ్కి వెళ్ళగానే నానాసాహెబ్ చందూర్కర్తో పరిచయం అయింది. నానా చందూర్కర్ చేసే ఒక గొప్ప పని ఏంటంటే, వారికి మొట్టమొదట ఎవరు పరిచయమైనా వారు బాబా గారి గురించి తెలియచేస్తారు. ఇదిగోనండి, షిరిడిలో మా సద్గురు బాబా ఉన్నారు, మీరు వెళ్ళి వారిని దర్శించుకోండి, మీకు చాలా మంచి కలుగుతుంది, మీకు అది శుభం అంటారు. అదేవిధంగా ఈ ఠాకూర్ గారికి కూడా చెప్పారు బాబా గారి గురించి.
రండి దర్శనానికి వెళ్దాం అని చెప్పారు. ప్రక్క రోజు చందోర్కర్ రెడీ అయ్యారు. వచ్చి సార్ రండి షిరిడి వెళ్దాం అంటారు. కానీ ఈ ఠాకూర్ గారికి ఠాణాలో ఒక కోర్టు కేసు ఉంది, దానికి ఆయన హాజరు కావాల్సి ఉంది. అదే మాట చెప్తారు ఆయన, అయ్యా నేను నీతో రావాలి అని అంటే అక్కడ కోర్టు కేసు ఉంది కదా, నేను కేసుకు వెళ్తాలేండి, తర్వాత నేను షిరిడి వస్తాను అని అంటే చందోర్కర్ చెప్తారు, అయ్యా మీకు బాబాగారి దర్శనం చేసుకోవాలి అనే కోరిక ఉందా? విఘ్నాలన్నింటినీ బాబాగారే తొలగిస్తారు, ఆ కేసు సంగతి బాబాగారు చూసుకుంటారు, మీరు షిరిడికి రండి. నానా చందోర్కర్ తెలుసు బాబాగారి సమర్థత, కానీ ఈ వ్యక్తికి క్రొత్త. అందుకని ఆయన మాత్రం షిరిడికి వెళ్లకుండా ఠానేకి వెళ్లేందుకు నిశ్చయించుకున్నారు. ఠానే వెళ్ళాడు, చందోర్కర్ షిరిడికి వెళ్ళాడు. ఠాణేలో ఏం జరిగింది? కోర్టు కేసు జరగలేదు, అది పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు బాధపడ్డాడు, అయ్యో షిరిడికి వెళ్ళున్నా నేను బాబాగారి దర్శనం చేసుకుని ఉండేవాడిని, సాధు సమాగమం ఇలా నేను కోల్పోయాను, ఇక్కడ కేసు కూడా జరిగింది లేదని షిరిడికి తక్షణం ప్రయాణమయ్యాడు. షిరిడికి వచ్చాడు. ఆలోచిస్తూ ఉన్నాడు, చందోర్కర్ ఉంటే నాకు బాబాగారితో పరిచయం చేస్తారు, బాబాగారి దర్శనం అవుతుంది. షిరిడిలో అతను లేకపోతే, చందోర్కర్ లేకపోతే అందరూ నాకు అపరిచితులే, అందరూ నాకు క్రొత్తవారే, నాకు పరిచయస్తులు ఎవరూ లేరు, నేను అందరికీ కొత్తవాడిని కదా, ఎలా జరుగుతుంది బాబాగారి దర్శనం? షిరిడిలో అందరూ నాకు క్రొత్తవారే, ఈ మాట కరెక్టే. కానీ షిరిడిలో ఉన్నదెవరు? షిరిడిలో సాయిబాబా ఉన్నారు, వారికి పరిచయస్తులు కాని వారెవరు? అందరిలోనూ వారే ఉంటే మీ హృదయంలోనే నా స్థానం అని చెప్పిన బాబాకి ఒకరు పరిచయం చేయాలనా? సరే, వీరు షిరిడికి వెళ్ళారు. అనుకోకుండా క్రొత్త స్నేహితులు కనిపించారు. వీరిని బాబాగారు వద్దకు తీసుకువెళ్లారు. చందోర్కర్ అప్పటికే బాబాగారిని దర్శనం చేసుకుని తిరిగి వెళ్ళిపోయారు. చందోర్కర్ లేరు. కాబట్టి ఈ మిత్రుల ద్వారా బాబాగారి దర్శనం అయింది. బాబాగారి దర్శనం కాగానే వీరు ఆనందించారు. బాబాగారి పాదాల చెంత వీరి మనసు లగ్నమైంది. సాష్టాంగ ప్రణామం చేశారు. వీరి కళ్ళగుండా ప్రేమాశ్రువులు స్రవిస్తూ ఉన్నాయి. మనసు స్థిరపడింది. ఇప్పుడు బాబాగారు చెప్తున్నారు, కన్నడ అప్ప చెప్పినట్లు ఎనుబోతుపై కొండను ఎక్కి దిగినట్లు అటువంటి సులభ సాధనాలు ఇక్కడ ఏమీ లేవు నాన్న, శరీరాన్ని అరగదీయక తప్పదు. బాబాగారి ప్రత్యేకమైన శైలండి. ఎవరు తమ వద్దకు వచ్చినా వారి మొట్టమొదటి పని తమ పట్ల విశ్వాసాన్ని ఏర్పరుస్తారు. కన్నడప్ప చెప్పాడు అక్కడ నీకు, కన్నడ అప్ప అన్నారు బాబా, అంటే కన్నడ మహానుభావుడు అని, అప్ప అంటే తండ్రి అని. కాబట్టి కన్నడప్ప చెప్పారు నీకు. ఏం చెప్పారు ఆయన? నీవు ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ భాగ్యం కొద్దీ మహానుభావులు దర్శనమిస్తారు, నీ తరువాత మార్గాన్ని వారు చూపుతారు, నీ మనసును స్థిరపరుస్తారు, నీకు ఉపదేశం చేసి నీకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు అన్నారు.
అది ఆయనకు తెలియాలి. కాబట్టి కన్నడప్ప చెప్పింది తమ గురించే అని తెలియాలి. అప్పుడే తమ పట్ల విశ్వాసం ఏర్పడుతుంది. ఆ విశ్వాసం ఏర్పడితే అది బాబాగారికి కాదు మంచి, మనకే మంచి. వారి వచనాల పట్ల మనకు గురి కుదురుతుంది. వారు చెప్పినట్లు మనం ఆచరిస్తాం. అది బాబాగారు కోరుతున్నది. ఆ మాట బాబాగారు అనంగానే ఒక్కసారి ఈయన మనసులో ఆశ్చర్యపోయారు. కన్నడప్ప చెప్పిన మాటలన్నీ గుర్తుకు వచ్చాయి. కాబట్టి కన్నడప్ప చెప్పిన మహానుభావులు వీరేనా? కాబట్టి వెంటనే గుర్తుకొచ్చింది, వీరే నీకు తర్వాత మార్గాన్ని తెలుపుతారు అని వారు చెప్పిన మాట. ఏం చెప్తున్నారు బాబా ఇక్కడ? కొండ ఎక్కి దిగావు ఎనుబోతుపై, అంత సులభం కాదు ఇక్కడ ఆధ్యాత్మికత. ఇక్కడ శరీరాన్ని అరగదీయక తప్పదు అన్నారు బాబా. అరగదీయడం అంటే ఏంటి అని అంటే, సద్గురు చెప్తున్న మార్గంలో మనం ప్రయాణించాలి అని అంటే మనకిష్టమైన వస్తువులని, మనకిష్టమైన విషయాలని, మనకిష్టమైన వ్యక్తులని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవాల్సి ఉంటుంది. దీనికి మనసు సంసిద్ధత వ్యక్తం చేయదు, సిద్ధంగా ఉండదు మనసు. ఈ మనసుని మనం నచ్చజెప్పుకోవాలి అని అంటే ఈ సాధనలో ఎంతో ప్రయాసం ఉంటుంది. దీన్ని చెప్తున్నారు బాబా. ఇలా ఆధ్యాత్మికతలో ఎంతో శ్రమ ఉంది, ఆయన చెప్పినంత సులభం కాదు అని బాబాగారు తెలియజేశారు. వెంటనే వీరికి కన్నడప్ప మాటలు గుర్తుకొచ్చి వెంటనే బాబాగారి పాదాలపై పడతారు. బాబా నన్ను కరుణించండి, బాబా నన్ను కరుణించండి, నా మహాత్ములు మీరే, నాకు తర్వాత మార్గాన్ని మీరే చెప్పండి. నిశ్చలదాస్ రచించిన గ్రంథంలో ఉన్న సారం నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అంటే ఆ గ్రంథం ఏం చెప్పిందంటే, గ్రంథాన్ని చదివి మననం చేసి ఆచరించాలి అని చెప్తూ ఉంది. బాబాగారు కూడా ఖచ్చితంగా ఆ మాట చెప్తున్నారు అని ఆయన మనసులో అనుకుంటూ ఉన్నారు. వెంటనే బాబా అంటారు, గ్రంథాన్ని చదువు అన్నారు కన్నడప్ప, అది యథార్థమే, నీ మనోభిష్టం తీరుతుంది, కానీ చదివిన దానిని ఆచరించు, ఆచరిస్తేనే నీకు పూర్తి ప్రయోజనం కలుగుతుంది అని అన్నారు. చూడండి, కన్నడప్ప చెప్పినట్టుగా ముందు బాబాగారు వీరికి పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత తరువాత మార్గాన్ని బాబా చూపుతున్నారు. బాబా చూపిన మార్గం ఏంటి? శ్రవణం చేశావు, మననం చేయి, మననం తరువాత ఆచరిస్తేనే నిధిధ్యాస, అప్పుడే నీకు ఆత్మజ్ఞానం ప్రకటమవుతుంది. కాబట్టి నీ మనోభిష్టం తీరుతుంది. కాబట్టి మనోభిష్టం తీరాలి అని అంటే శ్రవణం మననంతో ఆగిపోకూడదు, ఆచరణ. ఈ ఆచరణే మనకు భగవత్ ప్రాప్తిని కలిగిస్తుంది. ఇదే బాబాగారు తెలియచేయడం జరిగింది. గ్రంథాలు చదువుతాం, కానీ అందులో ఉన్న విషయం, అందులో చెప్పిన సారం మనం గ్రహించాలి అని అంటే అది గురుకృపతోనే సాధ్యం. గురుకృప లేకుండా గ్రంథ పఠనం వ్యర్థం. అలాగే ప్రత్యక్ష జ్ఞానం కలగకపోతే పుస్తకాల పఠనం వ్యర్థం. ఎలా గురుకృపతో ఇటువంటి జ్ఞానాన్ని పొందవచ్చో రేపటి కార్యక్రమంలో దర్శించుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథ అర్పణమస్తు. స్వస్తి.
సాయిబాబా అని పేరుతోనే పిలవాలా? మనసున తలుచుకుంటే కోరిన కోర్కెలు తీర్చే దైవం. బాబా జననం ఒక అంతుచిక్కని అద్భుతం. బాబా లీలలు అనంతం. బాబా నామస్మరణం తనివి తీరని జన్మ చాలని ఒక గొప్ప వరం. బాబాగారు తమను తాము చూపుతూ మన గురించి తెలిపేదే ఈ బాబాగారి సచ్చరిత్ర. ఇందులోని ప్రతి అధ్యాయం, ప్రతి బోధ, అంశాలు, బాబా లీలలు ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? సర్వం బాబా. బాబా గారి బోధ సచ్చరిత్ర నుండి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి మనసులను తాకనుంది. బాబా గారి దీవెనలు మీ ప్రతి ఇంటిని చేరుతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. బాబా గారి కృపతో, ప్రేరణతో శ్రీ సాయి సచ్చరిత్ర ovi to ovi me SYC news ఛానల్లో.